మనం జిల్లా కమిటీలు పెడుతున్నాం, సాధికార కమిటీలు పెడుతున్నాం, అన్నీ ఇస్తున్నాం, భోజనం పెడుతున్నాం, బట్టలు ఇస్తున్నాం, అయినా కూడా మన గేట్లోకి పిల్లలు రావట్లేదు, పక్క గేట్లోకి వెళ్తున్నారు. మీరు చెప్పి దీన్ని వీళ్ళందరినీ ఎట్లా ఎలా చేసుకోవాలి, మన గవర్నమెంట్ స్కూల్స్ ఎలా తీసుకెళ్ళాలి పైకి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంతకుముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే చైర్లు, బెంచీలు, బిల్డింగ్. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కంప్యూటర్లు కావాలి. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మైక్లో వినపడుతుండాలి లెక్చర్. సో అట్లాంటి టెక్నాలజీ పెరిగినప్పుడు దాన్ని మనం ఈ స్కూల్స్కి ఇవ్వగలమా అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఆ కమిటీ రికమెండేషన్ ప్రకారం మంచి బడ్జెట్ తోటి గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా తయారు చేద్దామని చెప్పి ప్రయత్నం జరుగుతుంది. అలాగే సిలబస్ కూడా మనం ఒకే సిలబస్, ప్రైవేట్ స్కూల్లో కూడా ఒకే సిలబస్, వాళ్ళకి ఎక్కువ ఉండవు. మనకు కావాల్సింది ఏంటంటే సిబిఎస్ఈయా, ఇంకొక స్కీమా, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ సిలబస్ అనేదే ఇంపార్టెంట్. అక్కడ కూడా అదే చాయిస్ ఉంటుంది. మీరు వెళ్ళిపోతే మన స్టేట్ గవర్నమెంట్ సిలబస్ చదువుతారా, సిబిఎస్ చదువుతారా, ఇంకోటి ఏదో చదువుతారా అని ఇస్తారు. దాని ప్రకారం మనకు కూడా ఉంది కదా అది. కాబట్టి ఇక్కడ ఏది ఇద్దాం వీళ్ళకి, ఈ పిల్లలకి ఏం సూటబుల్ అయితే అది డెవలప్ అవుతుంది అని చెప్పి గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. సో ఇప్పుడు టీచర్స్, ఇద్దరు టీచర్స్ ఉంటే, నేను ఒక మొన్న ఒక గ్రామానికి వెళ్తే ఇద్దరు టీచర్స్ ఉంటే ఇద్దరు ఉన్నారు. మరి ఆ స్కూల్ ఎత్తేయకుండా ఏం చేస్తారు? చాలా స్కూల్ ఎత్తేస్తున్నారు ఎలిమెంటరీ స్కూల్స్. కారణం ఏంటంటే పిల్లలు లేరు. ప్రతి విలేజ్కి పట్టణం నుంచి ఒక పది బస్సులు వస్తాయి. బస్సులు ప్రయాణం చేయడానికి అరగంట, అక్కడ పోయి కూర్చొని వాడి ట్రైన్ అన్ట్రైన్ టీచర్ చెప్పేయడానికి సిద్ధపడుతున్నాం. కానీ మన పక్కన ఉన్న స్కూల్లో ట్రైనింగ్ టీచర్ చెప్పడానికి మనం సిద్ధంగా లేం. దాన్ని మనం అలవర్చుకోవాలి, తల్లిదండ్రులుగా మనం అలవర్చుకోవాలి. తర్వాత వీళ్ళు టీచర్స్ కూడా అప్డేట్ చేసుకోవాలి. గవర్నమెంట్ కూడా వీళ్ళని ఎలా తీసుకొని పిల్లల్ని పైకి తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. విద్యా విధానం అనేది చాలా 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 ఇంపార్టెంట్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. విద్యా విధానం సరిలేకపోతే కుంటుపడిపోతుంది వ్యవస్థ. ఆర్థిక వ్యవస్థ వేరు, వ్యవసాయ వ్యవస్థ వేరు, తర్వాత వైద్య వ్యవస్థ వేరు. విద్యా విధానం వీటన్నిటి కూడా మూలం. అందుకే మనం గురువులను దైవంగా భావిస్తుంటాం.